Welcome to star nine news.
ఇబ్రహీంపట్నంలోని విజయలక్ష్మి హాస్పిటల్ను సీజ్ చేసిన జిల్లా వైద్యారోగ్య శాఖ. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం విజయలక్ష్మి హాస్పిటల్ను తనిఖీ చేసిన జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు. డాక్టర్ నిర్లక్ష్యం కారణంగానే పసి కవలలు మృతి చెందారని నిర్ధారణ. విజయలక్ష్మి హాస్పిటల్ సీజ్ చేసిన జిల్లా వైద్యాధికారులు ఇప్పటి వరకు ఆసుపత్రిలో ఉన్న రోగులను ఇతర ఆసుపత్రికి తరలించారు. విజయలక్ష్మి ఆసుపత్రి డాక్టర్ అనూషారెడ్డిపై ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బాధితులు. డాక్టర్ అనూషారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
పోలీస్ కేసు పెట్టిరా?
చెప్పండి సార్.
అందరికి నమస్కారం అమ్మా. నేను డాక్టర్ వెంకటేశ్వరరావు, డిఎండిహెచ్ఓ, రంగారెడ్డి జిల్లా. మరి ఈరోజు జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సం ఇక్కడ విషయం జరిగింది. అది ఎవరు కూడా మనం అంటే ఒప్పుకునేది కాదు. అయినా కూడా మరి పద్దెనిమిది వారాలకే అబార్షన్ కావటం అంటే అది దురదృష్టం. ఏంటంటే ముప్పై ఆరు ముప్పై ఏడు వారాల టైం అంటే తొమ్మిదో నెలలో రావాల్సిన నొప్పులు అనుకోకుండా ఐదో నెలలో రావడం, అంతలోపల డాక్టర్ కూడా ఇక్కడ లేకపోవడం, మరి వాళ్ళు ప్రయత్నం చేసినామని చెప్పి చెప్తున్నారు. అయినా కూడా ఏదేమైనా కూడా మరి పిల్లలు ఇద్దరు కవల పిల్లలు, మరి అంటే అదృష్టమో దురదృష్టమో పాపం ఆరు సంవత్సరాల తర్వాత బాబుకి ఏ పేరమ్మ నీ పేరు? గణేష్. అమ్మాయి పేరు గణేష్. కీర్తి దంపతులకి మరి ఐవీఎఫ్ ద్వారా, ఇన్విట్రో ఫర్టిలైజేషన్ ద్వారా ఫార్టీ నైన్లో మరి ఎంతో కష్టపడితే గర్భిణి అందింది. మరి అలాంటి పరిస్థితుల్లో అనుకోకుండా ఐదో నెలలో అట్లా నొప్పులు రావడం వల్ల దురదృష్టం. అంటే గర్భసంచి మొదటి భాగం అంటారు, సర్వీక్స్ అంటారు, అది ఓపెన్ చేసుకోవడం అనేది జరగదు మామూలుగా. తొమ్మిదో నెలలోనో ఎనిమిదో నెలలోనో జరుగుతుంది. ఏడు నెలలు దాటితే పిల్లల బిడ్డలు బతుకుతారు. కానీ ఐదో నెలలోనే జరగటం వల్ల బిడ్డలు బతికే అవకాశం లేదు. కాబట్టి మరి డాక్టర్ ఉండి ఏదైనా చేస్తే ప్రొలాంగ్ కావడానికి ఇంజెక్షన్స్ అవన్నీ కూడా ఇప్పించినా అని చెప్తున్నారు. మరి అవన్నీ కూడా మనం నమ్మట్లేదు. నమ్మినా కూడా డాక్టర్ లేకపోవడం అనే దాని మీద మనం చర్య తీసుకోవాల్సింది అనేటటువంటి ఆలోచనతో మరి హాస్పిటల్ సీజ్ చేస్తున్నా. మరి డెఫినెట్గా దాని మీద ఎంక్వైరీ జరిపించి మనకి ఈ రోజు జరిగినటువంటి కీర్తి గణేష్లకి న్యాయం చేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. మీ అందరి ముందు కూడా నేను.